కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్. విపిఆర్ సమక్షంలో టీడీపీలో చేరిన మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ, మోర్ల మురళి. కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలు అంతుపట్టని వ్యూహాలతోటి ముందుకు దూసుకు వెళ్తున్నారు. కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెంలో అత్యంత కీలకమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్మన్ మురళి సుప్రజ, మోర్ల మురళీధర్లు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు నియోజకవర్గం అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. వారు వేమిరెడ్డి దంపతులతో భేటీ అయ్యారు. అనంతరం పార్టీ కండువాను కప్పుకున్నారు. రానున్న ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. బుచ్చిరెడ్డిపాలెంకు సంబంధించిన పద్నాలుగవ డివిజన్ చీర్ల ప్రసాద్ యాదవ్ కూడా వేమిరెడ్డి దంపతులతో భేటీ అయ్యారు. అనంతరం ప్రసాద్ టీడీపీ కండువా కప్పుకున్నారు.